నమస్తే అండి ప్రతి ఒక్కరికి. ఈరోజు మా అక్కయ్య వాళ్ళు తుఫాన్ పెట్టారు శ్రీశైలానికి. srisailam వెళ్ళాలనుకున్నారంట. ఉదయాన్నే సడన్గా అనుకున్నారు, సడన్గా తీసుకొచ్చారు తుఫాను కోత. ఇప్పుడే మేము కోత దోరణాలు వచ్చాము. ఇక్కడ డీజిల్ కొట్టించుకోవాలనుకుంటున్నాము. ఇక్కడ డీజిల్ ఇక్కడ ఫస్ట్ బంక్ ఒకటి ఉంటుంది, అక్కడ మొత్తం ఉంటాయి రిలయన్స్ స్టోర్ లాగా, లైక్ అంత బాగుంటుంది. అక్కడ స్టోర్ పోతుంది అక్కడే పెట్రోల్ డీజిల్ బంకులో. ఇప్పుడే డీజిల్ బంకు దగ్గరికి కూడా వచ్చాము. ఇంకా కానొచ్చేదే మీకు డీజిల్ బంకు. ఇదిగో డీజిల్ బంకులోకి వచ్చాము. అన్నయ్యకి 2000 కొట్టమని చెప్పాము. అన్న ఒక 5 నిమిషాలు ఆగండి, ఇలా కొట్టినమ్మంటే కొడతా అన్నాడు. సరే అని చెప్పాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఘాట్ సెక్షన్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ నుంచి srisailam వెళ్ళే రూట్ మొత్తం. ఇప్పుడు దోర్నాల ఎంట్రింగ్స్ అయ్యాం లాకి, ఇంకా విలేజ్ లాక్ టౌన్లోకి. ఆ టౌన్ దాటంగానే అసలు మొత్తం ఇక్కడ నుంచి మాత్రం మొత్తం నల్లమల ఫారెస్ట్ ఘాట్ సెక్షన్ అసలు సూపర్గా ఉంటుంది ఇక్కడ నుంచి అయితే రూటు. ఇంకా రైనీ సీజన్లో పోతే మాత్రం srisailam అసలు సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా రైనీ సీజన్లో ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీరు చెప్పండి, కామెంట్లో పెట్టండి అసలు ఎలా ఉంటుంది రైనీ సీజన్లో ఈ ఘాట్ సెక్షన్లో అని. అసలు సూపర్గా ఉంటుందండి ఇక్కడ నుంచి మాత్రం srisailam ఎక్సలెంట్గా ఉంటుంది. మరి
You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
Dornala నుంచి srisailam వెళ్ళే రూట్లో ఇక్కడ ఇలా ఆచి ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. srisailam ప్రతి ఎప్పుడు పోయేటప్పుడల్లా నేను చూస్తూనే ఉంటా ఈ ఆచిని మాత్రం, అసలు సూపర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా బ్యూటిఫుల్గా ఎంట్రింగ్స్ కావడానికి అది స్వాగతం పలుకుతుంది మనల్ని. దోర్నాల నుంచి స్టార్ట్ అయ్యాం మేము కూడా. చూడండి, దోర్నాల నుంచి ఇంకా srisailam రూట్లోకి వచ్చేసాము. ఇంకా ఒక 2 కిలోమీటర్స్ పోతే ఇంకా ఘాట్ సెక్షన్ స్టార్ట్ అయ్యిద్ది. ఇంకా దోర్నాల నుంచి ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేసెస్. ఇక్కడ అంతా హోటల్స్ అన్నీ ఉంటాయి దారిని వెంబడి పోయేటప్పుడు. ఈ దోర్నాల లోపే ఉండేది కొత్త, మళ్ళీ అటు పక్క ఏమి ఉండవు, ఒక హోటల్ ఉండదు. ఇంకా నల్లమల ఫారెస్ట్లోకి ఎంట్రింగ్స్ అవుతుంటే ఇంకా అసలు ఇక్కడ ఏమి ఉండవు. ఇక్కడ మాత్రం చూడండి అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు నిన్న నైట్ రెయిన్ పడాక ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీగా చూడండి.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
There's no time to be scared.
Ghat సెక్షన్లోకి ఎంట్రన్స్ కావడానికి వచ్చాము. ఇక్కడ బోర్డు కొత్త చూడండి, సాగర్ srisailam టైగర్ రిజర్వాయర్ అంటే. ఇక్కడ 50 రూపీస్ ఛార్జ్ చేస్తాడు. మనం ఘాట్ సెక్షన్లో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఎంట్రన్స్ తీసుకోవాలి మనం, ఎంట్రింగ్ పాస్ ఎంత చూద్దాం. ఇక్కడ ఎంట్రింగ్ పాస్ ఎలా ఇస్తాడో అసలు ఎలా ఉంటుందో మొత్తం చూద్దాం ఒకసారి మనం కూడా. ఎంట్రన్స్ పాస్ ఎలా ఉందో ఎలా ఇస్తాడో. ఇక్కడ మనం 50 రూపీస్ ఛార్జ్ చేస్తాడు అనుకుంటా వెహికల్కి. లారీలకి అయితే ఎక్స్ట్రా ఉంటుందేమో, ఏమన్నా 100 200 ఉంటుందేమో. కార్కి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేస్తుండంట. చూద్దాం ఒకసారి ఎలా టోకెన్ ఎలా ఇస్తాడో, ఎలా ఉంటుందో అసలు ఆ ఫార్మాలిటీస్ ఏముంటాయో చూద్దాం అసలుగా. చూడండి ఇక్కడ 50 రూపీస్ తీసుకున్నాడు అనుకుంటా, 50 రూపీస్ ఇచ్చాడు. టోకెన్ తీసుకోవాలనుకుంటా, 50యో 80యో మరి మనం కూడా తెలియదు. ఆ టోకెన్ కూడా ఇచ్చాడు.
పార్ట్ 2 వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పార్ట్ 2 వీడియో. కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి.